హలో అండి, నేను గంగవాయిల కూర మామిడికాయ మామిడికాయ వేసి పప్పు చేస్తున్నాను. ఇది ఏ విధంగా చేస్తానో మన వీడియోలో చూడండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఒక గ్లాసు కందిపప్పు, ఇది రెండు సార్లు కడుక్కొని కడుక్కొని పెట్టుకోవాలి. కుక్కర్లో పెడుతున్నా నేను గంగవాయిల కూర. ఇట్లా మంచిగా అంతా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఒక రెండు మూడు సార్లు కడుక్కొని పెట్టుకోవాలి. చిన్న ఉసుక ఉంటుంది కదా, ఇసుక ఇసుక పోయేటట్టు కడుక్కోవాలి. ఇప్పుడు దీంట్లో వేద్దాం మనం గంగవాయిల కూర పప్పు, మామిడికాయ పప్పు. దీంట్లో కొంచెం శనగపప్పు, నానబెట్టిన శనగపప్పు ఒక రెండు స్పూన్ల శనగపప్పు వేసిన. అది పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ పసుపు, ఇది మామిడికాయ ముక్కలు ఇట్లా చిన్న కట్ చేసేసుకుని వేసుకోవాలి. దీంట్లోనే ఒక రెండు స్పూన్ల కారం, మనం పచ్చిమిర్చి సరిపోదు, ఈ పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు గ్లాసుల నీళ్ళు, ఇది ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఈ ఆకుకూర మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇగో ఈ విధంగా. ఇప్పుడు దీన్ని మనము విజిల్ పెడదాము. ఇలా చింతపండు వేయకుండా నేను మామిడికాయ ముక్కలు వేసిన. ఈ గంగవాయిల కూర మామిడికాయ పప్పు చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్ ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. స్టవ్ అంటు పెట్టుకొని ఈ కుక్కర్ దీని మీద పెట్టుకొని ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. తర్వాత నేను చూపెడతాను ఉడికినాక.
ఇట్లా ఐదారు విజిల్లు వచ్చినాక పప్పు ఇట్లా మెత్తగా మెదుపుకోవాలి. ఇగో ఇట్లా మంచిగా మె ఇట్లా మెత్తగా కావాలి. ఇట్లా పప్పు గుత్తితోనైనా దీ గంటతోనైనా మంచిగా మెదపాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర, కొన్ని వాటర్ పోస్తున్నా. దీంట్లో సాల్ట్ వేయలే కదా, ఇప్పుడు సాల్ట్ వేస్తున్నా. ఒక రెండు స్పూన్లు అర సాల్ట్. ఇది ఒక టూ మినిట్స్ మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని ఇంతలోకి పోపు చేసుకుందాం. టూ మినిట్స్ మళ్ళీ పోపు చేసుకుందాం. రెండు స్పూన్ టేబుల్ స్పూన్ ఆయిల్. ఈ ఆయిల్ వేడి తర్వాత వేడెక్కినాక ఎండుమిరపకాయలు, వెల్లిగడ్డ, ఒక ఐదారు ఎల్లిపాయలు, కొంచెం కరివేపాకు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేయాలి పోపులో. దీంట్లో ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ ఆవాలు, ఎల్లి ఎల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు.
కొంచెం పసుపు, చిటికెడు పసుపు, ఇలా పోపు మంచిగా వేగాలి. కొంచెము ఈ ఎల్లిపాయలు కొంచెం మంచిగా దోరగా వేగిన తర్వాత ఇలా పోసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు దీంట్లో పోసుకుందాం. స్టవ్ కూడా బంద్ చేసిన. ఈ గంగవాయిల కూర పప్పు రెడీ అయింది. ఎంతో టేస్టీ సూపర్ ఉంటుంది ఈ పప్పు, మామిడికాయ గంగవాయిల కూర పప్పు. ఇది ఒక గిన్నెలో తీసుకుందాం మనం ఇప్పుడు. సూపర్ టేస్టీగా ఉండే గంగవాయిల కూర మామిడికాయ పప్పు రెడీ. ఇంత సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ ఈ విధంగా చేసుకోండి. నా వంట నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Chitti Naganjali vlogs.